కర్నూలు జిల్లాలో బనగానపల్లెకు 13 కిలోమీటర్ల దూరంలో ఎర్రటి కొండల మధ్యలో ప్రకృతి ఒడిలో ఉంటుంది యాగంటి క్షేత్రం. శివభక్తుడైన భృగు మహర్షి పరమేశ్వరుడి కోసం ఇక్కడ తపస్సు చేశారని, ఫలితంగా శివుడు భార్య సమేతంగా కొలువయ్యాడని భక్తులు నమ్ముతారు. అయితే ఈ క్షేత్రం వెనుక మరో జానపద కథ కూడా ఉంది. పూర్వం చిట్టెప్ప అనే శివభక్తుడు ఇక్కడ శివుడి కోసం తపస్సు చేశాడట. కొన్ని రోజులకు అతడికి ఒక పెద్ద పులి కనిపించిందట. ఆ పెద్ద పులినే శివుడని భావించిన చిట్టెప్ప సంతోషంతో నేకంటి నేకంటి అని కేరింతలు కొట్టడంతో అదే కాలక్రమంలో యాగంటి అయ్యిందని అంటారు. ఏకశిలపై నంది, ఉమామహేశ్వరులు వెలసిన క్షేత్రంలో ఇది కూడా ఒకటి. అయితే ఈ యాగంటి క్షేత్రానికి అగస్త్యుడు వచ్చాడని ఒక కథ ప్రాచుర్యంలో ఉంది. ఆయనిక్కడ విష్ణువు ఆలయాన్ని నెలకొల్పాలని భావించాడని, అయితే అందుకు సిద్ధం చేసిన శ్రీ విష్ణువు మూల విరాట్టు చివరి నిమిషంలో భగ్నం కావడం వల్ల ఆ పని నెరవేరలేదని చెబుతుంటారు. యాగంటి ప్రధానాలయానికి చుట్టూ ఉన్న గుహాలయాల్లో ఒక దానిలో వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది. ఆ మూర్తికి కూడా ఎడమకాలి బొటనివేలు భగ్నమై ఉండడం మనం చూడొచ్చు. 14వ శతాబ్దంలో హరిహరులు బుక్కరాయుల కాలంలో ఈ ఆలయం అభివృద్ధి చెందిందని ఆధారాలు ఉన్నాయి. శ్రీకృష్ణ దేవరాయలు కూడా ఈ క్షేత్రాన్ని సందర్శించినట్లు దాఖలాలు ఉన్నాయి. ఆ గుడి నిర్మాణంలో విజయనగర కాలం నాటి ధోరణి కనిపిస్తుంది. ఇక ఈ ఆలయంలో ఉన్న కోనేరు స్వచ్ఛమైన నీటితో కనిపిస్తుంది. అజ్ఞాత కొండధారతో నిండే ఈ కోనేరులో స్నానం చేస్తే సమస్త రుగ్మతులు పోతాయని భక్తులు విశ్వసిస్తారు. మరో అజ్ఞాత కొండధారతో వచ్చే నీటిని అగస్త్య పుష్కరిణిగా చెప్తారు. ఈ పుష్కరిణిలో ఉన్న నీటిని కేవలం స్వామి అభిషేకానికే వాడతారు. ఈ క్షేత్రంలో శనీశ్వరుని వాహనమైన కాకికి ప్రవేశం లేకపోవడం ఒక వింత. అగస్త్య మహాముని ఇక్కడ తపస్సు చేస్తుంటే కాకాసురుడనే కాకుల నాయకుడు అనేక కాకుల సమూహంతో వచ్చి తపస్సుకు ఆటంకం కలిగించడంతో ఆగ్రహించిన అగస్త్యముని ఈ క్షేత్ర ప్రాంతంలో కాకులు సంచరించరాదని శపించాడు. అప్పటి నుంచి నేటి వరకు ఈ దివ్యక్షేత్రంలో కాకులు కనిపించవు. కాకి శనీశ్వరుని వాహనం కాబట్టి తన వాహనానికి స్థానం లేని ఈ క్షేత్రంలో తాను ఉండనని శనీశ్వరుడు ప్రతిభబూనాడు. అందుకే ఈ ఆలయంలో నవగ్రహాలు కూడా ఉండవు. యాగంటి క్షేత్రంలో బసవయ్య పేరుతో ఉన్న నందీశ్వరుడి విగ్రహం చాలా ప్రసిద్ధి. సాధారణంగా నంది కొమ్ముల నుంచి చూస్తే శివాలయంలో శివలింగ దర్శనం అవుతుంది. అయితే ఈ క్షేత్రంలో అయ్యవారు అమ్మవారితో కొలువై ఉన్నారు కాబట్టి వారికి కాస్త చాటు కల్పించడానికి నందీశ్వరుణ్ణి ఈశాన్యంలో ప్రతిష్ఠించారని అంటారు. ఈ నంది రోజురోజుకు పెరుగుతోందని భావిస్తున్నారు. 90 ఏళ్ల క్రితం ఈ నంది చుట్టూ ప్రదక్షిణలు చేసే వీలు ఉండేదట. కానీ ఇప్పుడు నంది పెరగడంతో మండపం స్తంభాలకు నందికి మధ్య ఉన్న స్థలం పూర్తిగా తగ్గిపోయింది. పురావస్తు శాఖ అంచనా ప్రకారం ఈ నంది ప్రతి 20 సంవత్సరాలకు అంగుళం మేర పెరుగుతోంది. కలియుగాంతానికి ఈ నంది రంకె వేస్తుందని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఉంటుంది. ఇవి యాగంటి క్షేత్ర విశేషాలు.